అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. చాలా మంది డాక్టర్లు మీరు వినే ఉంటారు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోవాలి, ఆరోగ్యానికి మంచిదని. అసలు ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఏంటి? ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేటి మనకు essential poly unsaturated fatty acids. So ఇవి మన బ్రెయిన్ ఫంక్షన్కి, హార్ట్ ఫంక్షన్కి, అలాగే కంటి ఐ డెవలప్మెంట్కి చాలా ఉపయోగం. వీటితో పాటు మన బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో మరియు జాయింట్ పెయిన్స్ తగ్గడంలో చాలా హెల్ప్ చేస్తాయి. సో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వాటి ఫంక్షన్స్ చాలా ఇంపార్టెంట్ మన బాడీలో. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మన బాడీలో వాటంతట అవే ప్రొడ్యూస్ కావు, బయట నుంచి తీసుకోవాలి. అది ఫుడ్ రూపంలో కానీ లేదంటే ఏమైనా సప్లిమెంట్స్ క్యాప్సూల్ రూపంలో కానీ తీసుకోవాలి. అసలు ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఏంటి మన బాడీలో చూస్తే కనుక, మన బ్రెయిన్ ఎదుగుదలలో చాలా హెల్ప్ చేస్తాయి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. రెండోది మన మెమరీ పవర్ మంచిగా ఉంచడంలో హెల్ప్ చేస్తుంది. మనకు డిప్రెషన్ మరియు యాంగ్జైటీ లాంటి రాకుండా చేస్తుంది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. అలాగే హార్ట్ హెల్త్, మన గుండె మంచిగా పనిచేయడంలో హెల్ప్ చేస్తుంది, బీపీని రెడ్యూస్ చేస్తుంది, అలాగే హార్ట్ స్ట్రోక్ లాంటి రాకుండా సహాయం చేస్తుంది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్. ఇది కాకుండా కంటి ఆరోగ్యంలో కూడా ఇది చాలా వరకు మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఐ హెల్త్ లో మన బాడీలో ఇన్ఫ్లమేషన్ రాకుండా చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ కానీ ఈ రొమటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఈవెన్ ఇమ్యూనిటీ పెంచడంలో కూడా ఈ omega 3 fatty acids key role play చేస్తుంది. సో ఇన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ అనేటివి మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల పొందుతున్నాం. సో మరి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కనుక డెఫిషియన్సీ ఉంటే మన బాడీలో, అంటే సరిపడా మనం ఇంటేక్ లేకపోవడం వల్ల ఎటువంటి సిమ్టమ్స్ వస్తాయి మనకు చూస్తే కనుక, ముఖ్యంగా మన స్కిన్ డ్రై అవుతుంది, అలాగే హెయిర్ కూడా డ్రై అవుతుంది. ఇది కాకుండా మన హార్ట్ ఫంక్షనింగ్ అనేది తగ్గుతుంది, బీపీ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది, అలాగే హార్ట్ స్ట్రోక్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది ఒమేగా 3 డెఫిషియన్సీ ఉండడం వల్ల. ఇది కాకుండా మూడ్ డిజార్డర్స్ కూడా వస్తాయి, డిప్రెషన్ రావచ్చు, యాంగ్జైటీ రావచ్చు, అలాగే మెమరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఈ ఒమేగా 3 తక్కువ ఉండడం వల్ల బాడీలో. ఇది కాకుండా చాలా మందికి జాయింట్ పెయిన్స్, స్టిఫ్నెస్ ఉంటుంది, కంటి చూపు తగ్గుతూ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది, తర్వాత మాటి మాటికి బాడీ వీక్ అవుతుంటుంది, ఎనర్జీ లేనట్టుగా అనిపిస్తుంటుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ మనకు ఒమేగా 3 డెఫిషియన్సీ వల్ల వచ్చే బాడీలో వచ్చే సిమ్టమ్స్. సో మరి మనం ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మనకి ఒమేగా 3 అందుతుంది మన శరీరాన్ని చూస్తే కనుక? అయితే ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేది మనకు బోత్ ప్లాంట్ బేస్డ్ దొరుకుతుంది, యానిమల్ బేస్డ్ రూపంలో కూడా దొరుకుతుంది. సో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది సబ్ టైప్ చూస్తే కనుక 3 వెరైటీలో ఉంటుంది. Omega 3 fatty acid 3 types ఉంటాయి. ఒకటి ALA, ఇది పూర్తిగా దాదాపుగా ప్లాంట్ బేస్డ్ నుంచి వస్తాయి. రెండోది EPA మరియు DHA. ఈ EPA మరియు DHA maximum మనకు యానిమల్ సోర్స్ నుంచి వస్తాయి, ఎస్పెషల్లీ ఫిష్, ఫ్యాటీ ఫిష్ నుంచి. సో మరి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అసలు డైలీ డోసేజ్ ఎంత అవసరం మనకు చూస్తే కనుక దాదాపుగా 1 గ్రామ్ వరకు మనకు ఈ omega 3 fatty acids daily తీసుకోవాల్సి వస్తుంది మనకు ఆరోగ్యంగా ఉండడానికి. సో మరి ఎలాంటి ఆహారం తీసుకుంటే మనకి 1 గ్రామ్ omega 3 fatty acids మనకు అందుతుంది మన బాడీకి చూస్తే కనుక, ఎస్పెషల్లీ యానిమల్ బేస్డ్ చూస్తే కనుక ఫిష్ను సీ ఫుడ్ నుంచి దొరుకుతుంది omega 3 fatty acids, especially salmon fish. ఈ సాల్మన్ ఫిష్ అనేది జనరల్గా అవైలబుల్ ఉంటుంది. ఇందులో ఈపీఏ మరియు డిహెచ్ఏ ఈ ఒమేగా 3 ఫ్యాటీ సబ్ టైప్స్ ఉంటాయి. సాల్మన్ ఫిష్ తో పాటు మెకరల్ ఫిష్, ఈ మెకరల్ ఫిష్ నే మనము బాంగ్డా ఫిష్ అంటాం, లేదంటే కానగాడతల చేప అంటాం తెలుగులో, కానగాడతల చేప అంటాం దీన్ని. సో ఈ మెకరల్ ఫిష్ తో పాటు సార్డైన్స్ ఫిష్, దీన్నే కావలు చేపలు అంటాం తెలుగులో. సో ఇట్లా సాల్మన్ ఫిష్ కానీ, మెకరల్ ఫిష్ కానీ, సార్డైన్స్ ఫిష్ కానీ ఇవి చాలా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా రిచ్ సోర్స్. సో ఇందులో ఏది దొరికినా తీసుకోండి, మనకు కావాల్సినంత ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ దొరుకుతాయి వీటి నుంచి. ఇవి కాకుండా కూడా మనం హిల్సా ఫిష్ తిన్నా కూడా ఈ ఒమేగా 3 అందుతుంది. హిల్సా ఫిష్ అంటే తెలుగులో పులస చేపలు అంటాం. అలాగే రోహు ఫిష్ రవ్వ చేపలు అంటాం. అలాగే బొచ్చెలు, అలాగే పాంఫ్రెట్, ఇలాంటి ఈ ఫిష్ వెరైటీలలో కూడా మనకు ఒమేగా 3 అందుతుంది. కాబట్టి ఇవి ఏది దొరికినా మీరు తీసుకోండి, వారంలో 2-3 సార్లు తీసుకున్నా మనకు కావాల్సిన ఒమేగా 3 ఫ్యాటీ అందుతుంది. ఇవి కాకుండా ఆయిస్టర్స్ నుంచి కూడా మనకు ఒమేగా 3 దొరుకుతుంది. ఆయిస్టర్స్నే మనము ఆల్ చిప్పలు అంటాం. సో ఇలా డిఫరెంట్ యానిమల్ సీ ఫుడ్ నుంచి మనకు ఒమేగా 3 అనేది అందుతుంది. మీకు ఏది అందుబాటులో ఉంటే అవి మీరు తీసుకోండి. అలాగే ప్లాంట్, కొంతమంది ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మరి ఒమేగా 3 కావాలంటే ఎట్లా చూస్తే కనుక ప్లాంట్ బేస్డ్ సోర్సెస్ చూస్తే కనుక మనకు చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఫ్లాక్స్ సీడ్స్ నుంచి అందుతుంది ఒమేగా 3, చియా సీడ్స్ నుంచి అందుతుంది, వాల్నట్స్ నుంచి అందుతుంది, హెంప్ సీడ్స్, దీన్నే జనపనార గింజలు అంటాం. సో ఈ హెంప్ సీడ్స్ నుంచి కూడా మనకు కావాల్సినంత ఒమేగా 3 దొరుకుతుంది. ఇవి కాకుండా సోయా బీన్స్, సీవీడ్, దీన్నే సముద్రపు నాచు అంటాం, అలాగే ఆల్గే, సో వీటి నుంచి కూడా మనకు కావాల్సినంత ఒమేగా 3 దొరుకుతుంది. ఇవి కాకుండా బ్రుజల్ స్ప్రౌట్స్, ఈ బ్రుజల్ స్ప్రౌట్స్ అనేవి మనకు క్యాబేజ్, చిన్న క్యాబేజ్ సైజ్ లో ఉంటాయి. ఇందులో కూడా కావాల్సినంత ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ దొరుకుతుంది. ఇవి కాకుండా కొన్ని కూరగాయలు చూస్తే కనుక ఆకుకూరలు, కేల్, మిగతా ఆకుకూరలు కూడా మనకు దొరుకుతుంది. వీటితో పాటు రాజ్మాలో కూడా కావాల్సినంతగా ఒమేగా 3 ఉంటుంది. సో పూర్తిగా వెజిటేరియన్లు అయితే మీరు నేను చెప్పిన విధంగా తీసుకోవచ్చు. సో ఇవి కాకుండా మనకు ఒకవేళ మనకు ఈ డైట్ నుంచి సరిపడా ఒమేగా 3 పొందట్లేదు, దొరకట్లేదు అనుకోండి, కంపల్సరీ మనం ఒమేగా 3 సప్లిమెంట్స్ అనేవి మనకు ఓవర్ the counter చాలా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్ కానీ అందుబాటులో ఉన్నాయి. మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఈ ఒమేగా 3 సప్లిమెంట్స్లో చూస్తే కనుక మళ్ళీ ఇందులో ఫిష్ బేస్డ్ క్యాప్సూల్స్ ఉన్నాయి, అలాగే plant based. Fish based క్యాప్సూల్స్లో చూస్తే కనుక మీకు ఫిష్ ఆయిల్ క్యాప్సూల్ ఉంటుంది, అలాగే క్రిల్ ఆయిల్ క్యాప్సూల్స్. సో ఇవి కనుక అందులో డోసేజ్ 1 గ్రామ్ ఉండేటట్టుగా సెలెక్ట్ చేసి తీసుకోండి. Daily 1 capsule, 1 to 2 capsules కూడా తీసుకోవచ్చు. సో ఫిష్ ఆయిల్ క్యాప్సూల్ కానీ క్రిల్ ఆయిల్ క్యాప్సూల్స్ కానీ తీసుకోండి. ఇవి కాకుండా ప్యూర్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు instead of fish oil, krill oil బదులు క్యాప్సూల్స్ మీరు ఆల్గే ఆయిల్ క్యాప్సూల్స్ తీసుకోవచ్చు. ఇది ప్యూర్ వెజన్ సోర్స్ క్యాప్సూల్, కాకపోతే ఇందులో కొంచెం మనకు స్ట్రెంగ్త్ అనేది ఓన్లీ 500 mg ఉంటుంది.
DHA strength కొంత తక్కువ ఉంటుంది compare with fish oil and krill oil. కాబట్టి ఇన్ కేస్ మీరు మనకు ఫుడ్ ద్వారా ఒమేగా 3 సరిపడా అందట్లేదు అనుకుంటే మాత్రం డెఫినెట్గా డైలీ ఒమేగా 3 సప్లిమెంట్స్ తీసుకుంటే కనుక హెల్త్ చాలా బాగుంటుంది. కాబట్టి ఇర్రెస్పెక్టివ్ మీరు మల్టీవిటమిన్ తీసుకోకపోయినా పర్లేదు, కానీ ఒమేగా 3 సప్లిమెంట్స్ తీసుకోండి, హెల్త్ చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you so much.